జూలై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇంకా వేలంపాటలు అయితే చాలా వరకు మిగిలి ఉన్నాయి, జరగాల్సి ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం అయితే ఈ ధరలు చూసుకుందాం. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు కోలార్లో సారీ కోలార్లో వంద రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై రూపాయల వరకు అయితే ఈ మూడో రకం కాయలు పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నలభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల నలభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నలభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల పది, నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేటు నాలుగు వందల నలభై రూపాయలు. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.